హాయ్ ఎవ్రీవన్, మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Let's start the video.
Visakhapatnam సముద్ర తీరం ఇసుకలో అలలు ఆడుకుంటున్నాయి. అక్కడే ఓ చిన్న ఇంట్లో కుంచె పట్టుకున్న ఓ యువకుడు గోడ నిండా ఓ స్త్రీ ముఖం గీస్తున్నాడు. ఆ ముఖంలో ఏదో తెలియని బాధ, ఆ కళ్ళల్లో చెప్పలేని వేదన. ఎవరామె? ఎందుకు ఈ బొమ్మ? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియక ఆ యువకుడు తలపట్టుకుంటాడు. అతని పేరు సూర్యం. ప్రకాశవంతమైన కళ్ళతో, చిరునవ్వుతో, కళ్ళ మీద మక్కువతో ఉండే యువకుడు. చిన్నప్పటి నుండి బొమ్మలు గీయడం అంటే ఇష్టం. కానీ ఇటీవల కొన్ని కలలు రావడం మొదలయ్యాయి. కలలో ఓ స్త్రీ ముఖం కనిపిస్తుంది. ఆమె ఎవరో తెలియదు, కానీ ఆమె ముఖం గుర్తుండిపోయి నిద్రలేవగానే ఆమె బొమ్మ గీయడం మొదలు పెడతాడు. ఇలా నెలలు గడిచాయి. ఆ స్త్రీ బొమ్మలు గోడ నిండా నిండిపోయాయి. ఒకరోజు ఊరి నుండి సూర్యం తల్లి వచ్చింది. ఆమె పేరు అన్నపూర్ణ. కొడుకుని చూడగానే ఆమె కళ్ళల్లో ఆనందం. కానీ గోడ నిండా బొమ్మలు చూసి ఆమె ఆనందం ఆవిరైపోయింది. ఒక్కో బొమ్మ చూసే కొద్దీ ఆమె ముఖం పాలిపోయింది. చివరి బొమ్మ చూసి ఆమె కాళ్ళు ఆడలేదు. గోడకు ఆనించి కూలబడిపోయింది. ఏడుపు ఆపుకోలేక, అయ్యో దేవుడా, ఈమె నీ అసలు తల్లిరా సూర్యం అని గుండెలు బాదుకుంటూ అరిచింది. ఆ మాటలకు సూర్యం తల తిరిగినట్టు అయింది. అసలు తల్లి అంటే ఎన్నాళ్ళు పెంచింది తన అసలు తల్లి కాదా? అన్నపూర్ణ తన కన్నీళ్లు తుడుచుకుంటూ ఊపిరి పీల్చుకుంటూ జరిగిన కథంతా చెప్పడం మొదలుపెట్టింది. ఒకరోజు నేను పని మీద బయటకు వెళ్ళి వస్తుండగా నువ్వు ఒక పిచ్చి స్త్రీతో ఆడుకుంటూ తనని అమ్మ అని పిలుస్తున్నావు. అప్పుడు నీ వయసు సుమారు రెండు సంవత్సరాలు ఉంటుంది. కొన్ని రోజులకి నేను ఒక పని మీద బయటకు వెళ్ళి తిరిగి వస్తుండగా మళ్ళీ సముద్రం ఒడ్డున నువ్వు ఒంటరిగా ఏడుస్తూ కనిపించావు. మీ అమ్మ చుట్టుపక్కల ఉందేమో అని చాలాసేపు వెతికాను, కానీ ఆమె కనిపించలేదు. ఆ రోజు నుండి నువ్వు నా దగ్గరే పెరిగావు బాబు అని చెప్పింది. అన్నపూర్ణ కథ విని సూర్యం కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. తనను పెంచిన అమ్మని గుండెలు హత్తుకున్నాడు. కానీ తన అసలు తల్లి ఎక్కడుందో తెలుసుకోవాలన్న తపన మనసులో మెదిలింది. సూర్యం తన బొమ్మలన్నీ తీసుకుని అన్నపూర్ణతో కలిసి అసలు అమ్మను వెతకడానికి మొదలుపెట్టాడు. ఊరూరా తిరిగారు. ఎవరిని అడిగినా ఆమె గురించి ఎవరికీ తెలియలేదు. కానీ సూర్యం వెనక్కి తగ్గలేదు. తన బొమ్మలు చూపిస్తూ ఈమె ఎవరికైనా తెలుసా అని అడుగుతూనే ఉన్నాడు. చివరకు ఓ ముసలమ్మ వాళ్ళకి ఆ పిచ్చావిడ గురించి చెప్పింది. ఆమె పేరు పార్వతి. పెళ్లికి ముందే ఓ మోసగాడి చేతిలో మోసపోయి పిచ్చిదానిగా మారిపోయిందట. సూర్యం అన్నపూర్ణ వెంటనే పార్వతి ఉన్న చోటుకు వెళ్ళారు. అక్కడ పార్వతి చెట్టు కింద కూర్చుని ఉంది. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని బాధ. సూర్యం ఆమె దగ్గరికి వెళ్ళి తన బొమ్మలు చూపించాడు. పార్వతి కళ్ళల్లో వెలుగు మెరిసింది.
ఆమె బొమ్మలను ముద్దాడుతూ సూర్యాన్ని గట్టిగా హత్తుకుంది. తల్లి కన్నీళ్లు కొడుకుల బుగ్గల మీద పడ్డాయి. అన్నపూర్ణ కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ రోజు నుండి సూర్యం జీవితం మారిపోయింది. అతని ఇద్దరి తల్లులు, ఒకరు జన్మనిచ్చిన తల్లి, మరొకరు ప్రేమతో పెంచిన తల్లి. సూర్యం కళలో మరింతగా రాణించాడు. తన ఇద్దరు తల్లుల ప్రేమే అతనికి స్ఫూర్తి. విశాఖపట్నం సముద్ర తీరంలో అలలు ఇసుకతో ఆడుకుంటున్నాయి. ఆ చిన్న ఇంట్లో గోడ నిండా బొమ్మలు. కానీ ఇప్పుడు ఆ బొమ్మలలో బాధ లేదు, వేదన లేదు. ఆ కళ్ళల్లో ప్రేమ, ఆనందం ఉంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.